अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगा। तव शुभ नामे जाहे तव शुभ आशीष मागे, जाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय हे जय हे।
జై హింద్! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఎందరో స్వాతంత్ర సమరయోధులు, వారందరి ఫలితమే ఈనాడు మనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం ఈరోజు మనం అందరము కన్నుల పండుగగా జరుపుకుంటున్నాము. మరి వారందరి ఫలితమే ఈనాడు మనం అనుభవిస్తున్నాము. బ్రిటిష్ వారు మన దేశాన్ని ఆక్రమించి దాదాపు రెండు వందల సంవత్సరాలు పాలించారు. మరి వారంద బ్రిటిష్ వారితో పోరాడిన ఎందరో స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను పణంగా పెట్టి మన తెలుగు జాతికి, మన భారతదేశానికి స్వాతంత్రం తేవాలనే ఉద్దేశంతో అతి తీవ్రంగా పోరాటం చేసి ఎట్టకేలకు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం మనకు స్వాతంత్రం తెచ్చినారు. ఆ స్వాతంత్రాన్ని మనం ఈనాడు అనుభవిస్తున్నాము. మరి ఆ స్వాతంత్రానికి ఫలితము మన వారు దీన్ని కొంచెం అవకాశంగా తీసుకొని ఎందరో విచ్ఛిన్న శక్తులుగా ఆక్రమించి మన దేశాన్ని విచ్చలవిడిగా చేస్తున్నారు. కావున మనం అలాంటి కార్యక్రమాలకు పోకుండా మనము ఈ యొక్క స్వాతంత్ర సమరయో సమ ఆగస్టు స్వాతంత్రాన్ని తెచ్చిన వీరులందరికీ మనము శుభ జోహా జోహార్లు తెలుపుకుంటూ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కార్యాలయంలో, ప్రొద్దుటూరు కార్యాలయంలో మనము ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవము ఘనంగా జరుపుకుని విజయ విజయం చేకూర్చడం జరిగినది.